V two NEWSకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా ప్రారంభమైన రేణిగుంట గంగమ్మ తల్లి జాతర. అమ్మవారిని దర్శించుకున్న srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా సంకటహర చతుర్థి. అంజీ వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా తొంభై తొమ్మిది శాతం నగదు రైతుల ఖాతాలో జమ. srikalahasti డివిజన్ వ్యవసాయ అధికారి రమేష్ రెడ్డి వెల్లడి. tirupatiలో ఏపీ బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్ పర్యటన. వాకర్స్తో ముఖాముఖి. రేణిగుంట గంగమ్మ జాతర సందర్భంగా srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఆలయం ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి, కమిటీ సభ్యులు పూజారి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. జాతరకు వచ్చిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తరపున గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించారు. tirupati జిల్లా రేణిగుంట ప్రసిద్ధిగాంచిన గంగమ్మ జాతర సందర్భంగా మంగళవారం srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయం ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి, కమిటీ సభ్యులు పూజారి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. జాతరకు వచ్చిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తరపున గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి ప్రత్యేక పూజలు నిర్వహించగా అర్చకులు తీర్థప్రసాదాలు అందించారు. ఏడాదికి ఒకసారి ఘనంగా అంగరంగ వైభవంగా జరిగే గంగా జాతర గంగమ్మ దర్శనాన్ని చేసుకుని రాష్ట్రాన్ని గంగమ్మ చల్లగా చూడాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వం తలపెట్టిన అభివృద్ధి పనులు అన్ని సకాలంలో పూర్తయ్యేలా, ప్రజలకు అభివృద్ధి ఫలాలు లభించేలా కరుణించాలని ప్రార్థించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఆలయానికి ఎలాంటి అవసరాలు ఉన్నా ఆలయ అభివృద్ధి పనులకు ప్రభుత్వం తరపున తన తరపున ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని తెలిపారు. ఆలయ ధర్మకర్త, కమిటీ మెంబర్లు, భక్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పలువురు నాయకులు ఈ జాతరలో పాల్గొన్నారు. గంగమ్మ దర్శనానికి ముందుగా వచ్చిన ఎమ్మెల్యేకు అధికారులు, స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.
ఓం కస్తూరి తిలకం లలాటపటలే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరముక్తికం కర్తలే వేణుకరే కంగణం సర్వాంగే హరిచందనం తిలకం కంఠే చ ముక్తావతి. శ్రీ వర్చస్సమాయుష్యమారోగ్యమావిధాశోభమానం మహీయతే ధాన్యం పుష్పం వస్త్రం దీర్ఘమాయుః.
ఈరోజు రేణిగుంటలో జాతర రావడం ఆనందంగా ఉంది. ఇరువురు పార్టీలు, అటు ముస్లిం సోదరులు అటు హిందువులు అందరు కలిసి బ్రహ్మాండంగా చేసుకునే పండగ. ఈరోజు లోపలికి వచ్చి అమ్మవారికి మొక్కునేటప్పుడు political కాదు కానీ మనసులో అనిపించింది, అమ్మ రేణిగుంట వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మంచి నీరు ఎల్లకాలం ఇవ్వాలా, ఎక్కడ నీరు నీరు ఇబ్బంది రాకూడదు ఎందుకో మనసులో అనిపించింది, మొక్కున్నాం. అమ్మవారు తప్పకుండా చల్లని చూపు మన అందరి మీద ఉండి, చల్లని చూపు మనందరి మీద ఉండి బ్రహ్మాండం చేస్తారని చెప్పి, దాని తర్వాత డెఫినెట్గా దీన్ని ఇంకొంచెం డెవలప్ చేసే అవసరం ఉంది. డెఫినెట్ temple ని ఆర్గనైజ్గా ఇక్కడి నుంచి వచ్చే భక్తులని ఫస్ట్ టైం నేను రావడం, ఎమ్మెల్యే అయిన తర్వాత రావడం, ఇంతకుముందు కూడా ఇప్పుడు రాలే, ఇదే రావడం. ఎలక్షన్స్ బిఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను అన్న చెప్తున్నారు, గంగమ్మకి వచ్చినాము. సో వచ్చిన తర్వాత అన్నోళ్ళు కూడా అందరూ బ్రహ్మాండం చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే దీని సిస్టమేటిక్గా చేయాలా, వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రాపర్గా వాటర్, దాని తర్వాత ప్రసాదాలు, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తాం. ఒకసారి మన కమిటీ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం. కమిటీ ఫామ్ చేసిన తర్వాత అందరూ కూర్చొని దీన్ని ఎలా డెవలప్ చేయాలి ప్రాపర్గా, దీనికి బ్రహ్మాండంగా స్టేట్ స్టేట్ స్టేట్లో కూడా ఏ రకంగా వచ్చి చేయాలి అన్ని ఇన్ని రోజులు మనం కాన్సన్ట్రేట్ చేసింది అటు ఈశ్వరుడు గుడి కోసం కాన్సన్ట్రేట్ చేసాం, కాళహస్తి గుడి. నెక్స్ట్ గుడిబాలం పెట్టాం, మళ్ళీ ఇది. సో ఇట్లాంటి గుళ్ళన్నీ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా దీని పార్ట్ ఆఫ్ టెంపుల్స్ చేసుకొని దీన్ని బ్రహ్మాండాన్ని డెవలప్ చేసుకొని రేపు వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది కనిపించింది వచ్చేటప్పుడు, అది కూడా లేకుండా ఏ రకంగా ప్రాపర్ ప్రాపర్గా ప్లాన్ చేయాలనేది చేసింది. పోలీస్ వ్యవస్థ అందరితో మారడం జరిగింది, వాళ్ళతో కూడా ఆర్డర్ చేయడం జరిగింది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. మఫ్టీలో కూడా చాలా మంది పోలీసులు ఉన్నారు, పిక్ పాకెటర్స్ కావచ్చు అవన్నీ లేకుండా అవన్నీ కూడా ఆ డ్రోన్స్ కూడా పెట్టాం, ఇవన్నీ ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేసుకుంటాం.
Srikalahasti నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు తాటిపర్తి చెంచురెడ్డి మరణ వార్త తెలిసి srikalahasti ఎమ్మెల్యే వెంటనే బొజ్జల సుధీర్రెడ్డి వారి స్వగృహానికి వెళ్లి భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన మరణం srikalahasti నియోజకవర్గ ప్రజలకు తీరని లోటు అని అన్నారు. ఈ దుఃఖ సమయంలో వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని ఎమ్మెల్యే తెలియజేశారు.
srikalahasti ఆలయం సంకట చతుర్దశి హోమాది పూజలను ఆలయ వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. పలువురు భక్తులు గణపతి హోమాన్ని తిలకించి మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం సంకట చతుర్దశి పురస్కరించుకొని గణపతి హోమం చేపట్టారు. దేవస్థానం డిప్యూటీఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి దంపతులు భక్తుల కోసం గణపతి హోమం సేవగా సంకట చతుర్దశి నాడు నిర్వహించు సంకట చతుర్దశి పురస్కరించుకొని ఆలయంలోని అంజీ వినాయకుని వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి శాస్త్రయుక్తంగా పూజలు నిర్వహించారు. గణపతి హోమాన్ని వేదోయుక్తంగా నిర్వహించి పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం మూల విరాట్కు విశేష అభిషేకాలు నిర్వహించి విశిష్ట అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ హోమాబ్ది కార్యక్రమం నందు అధిక మంది భక్తులు గణపతి హోమం చేయించుకున్నారు. ఈ పూజా కార్యక్రమాల్లో దేవస్థానం deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రథమే పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో స్వాహా. నమో సర్పే. ఓం మూర్ధాం దివారచంద్రో భిన్యామీష్ట నరవృణాజాతమసాసన్నాపాత్రం జనయంత దేవాః పూర్ణాదర విపరావరుషపూర్ణా పునరాపాద మస్మే విక్రీణామహాయిషమోర్జత్వాశతక్రతో దేహి మే దదామి దేహి మే దేహి దేహి దధౌ నిహార నిహారామదే నిహార నిహారాసి మే స్వాహా. ఓం పూర్ణాదుముహూర్తస్య అస్తు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జయ బలో గణేష్ భగవాన్ కీ. ఓం యజ్ఞేన.
ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన డీఏ, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సెటిల్మెంట్ బకాయిలు విడుదల చేయాలంటూ శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ గ్యారేజ్లో ఆర్టీసీ డ్రైవర్లు, సిబ్బంది నిరసన ధర్నా నిర్వహించారు. ఆర్టీసీ ఆస్తుల ప్రైవేటీకరణను వ్యతిరేకించారు. ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన డీఏ, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సెటిల్మెంట్ బకాయిలు విడుదల చేయాలంటూ శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ గ్యారేజ్లో ఆర్టీసీ డ్రైవర్లు, సిబ్బంది నిరసన ధర్నా నిర్వహించారు. N M U National Mazdoor Union Association ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు ఏపీఎన్జీజీఓ srikalahasti అధ్యక్షుడు చెంచురత్నం యాదవ్ ధర్నాలో పాల్గొని మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏపీఎన్జీజీఓ చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ ఆర్టీసీ ఆస్తుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్న ఆర్టీసీ సిబ్బందికి వివిధ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు ఏపీఎన్జీజీఓ సంఘాలు మద్దతు తెలియజేస్తున్నాయన్నారు. ఆర్టీసీనే ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేయాలని, ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన డీఏలు, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సెటిల్మెంట్ బకాయిలు విడుదల చేయాలని, సంస్థలో పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించాలని, ఆర్టీసీ స్థలాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నేడు ధర్నా, రేపు సమ్మె కార్యక్రమం నిర్వహిస్తామని ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ సిబ్బంది సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు ఏపీఎన్జీజీఓ అసోసియేషన్ ఆర్టీసీ సిబ్బంది చేసే ధర్నాలకు, ఉద్యమాల పోరాటాలకు మద్దతు తెలియజేస్తామన్నారు.
సమస్యలను ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వమే, ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వమే, ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వమే. ప్రమోషన్ వెంటనే, ప్రమోషన్ వెంటనే, ప్రమోషన్ వెంటనే. రిటైర్డ్ ఉద్యోగులు గ్రాడ్యుయేటీ వెంటనే, రిటైర్డ్ ఉద్యోగులు గ్రాడ్యుయేటీ వెంటనే. ఆన్ కాల్ డ్రైవర్ సమస్యలను, ఆన్ కాల్ డ్రైవర్ సమస్యలను, ఆన్ కాల్ డ్రైవర్ సమస్యలను. National Mazdoor Union, National Mazdoor Union, National Mazdoor Union. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా.
నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. మా సమస్యలు తీరే వరకు.
రాష్ట్ర నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆదేశాల మేరకు srikalahasti లో నేషనల్ మజ్దూర్ యూనియన్ అదేవిధంగా ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్ మద్దతుతో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం గవర్నర్పేటలోని రెండో డిపోని ప్రైవేట్ సంస్థకి అప్పగించడం అనేటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి నేషనల్ మజ్దూర్ యూనియన్ కోరడం జరిగింది. అందుకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కూడా మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ లో డిపోను కూడా తరలించడం అనేటువంటిది కూడా ఆపాలని చెప్పేసి ఒక డిమాండ్. అదేవిధంగా ఎలక్ట్రికల్ బస్సులన్నింటినీ కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి నడపాలని చెప్పేసి కూడా ఒక డిమాండు. అదేవిధంగా డిపోలో ఆర్టీసీలో ఖాళీ అయినటువంటి ఉద్యోగులు ఉద్యోగస్తులందరినీ కూడా వెంటనే నియమించాలని చెప్పి దానికి తగినటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి ఒక డిమాండు. మరి అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి డిఎల్ని, అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి గ్రాట్యుటీని వెంటనే విడుదల చేయడం అనేటువంటిది కానీ, మరి అదేవిధంగా గ్యారేజీలో ఉద్యోగ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలనేటువంటిది మా యొక్క డిమాండ్. అంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ మరియు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఉమ్మడిగా డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ సాధన కోసం భవిష్యత్తులో ఈ సమస్యలు కానీ అధిగమించకపోతే నేషనల్ మజ్దూర్ యూనియన్ చేపట్టేటటువంటి ప్రతి ధర్నా కార్యక్రమం కావచ్చు, ప్రతి ఉద్యమానికి కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కూడా మద్దతు తెలుపుతూ వెంటనే ప్రభుత్వం తగు విధమైనటువంటి చర్యలు చేపట్టే విధంగా ఆర్టీసీ యాజమాన్యం చైర్మన్ కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఆకాంక్షిస్తూ జిందాబాద్ జిందాబాద్.
అన్నదాత సుఖీభవ పథకం కింద తొంభై తొమ్మిది శాతం రైతులకు వారి ఖాతాలలో నగదు జమ అయ్యిందని srikalahasti డివిజన్ వ్యవసాయ అధికారి రమేష్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు వివరాలు వెల్లడించారు. srikalahasti డివిజన్ పరిధిలోని srikalahasti, ఏర్పేడు, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, కేవీబీపురం మండలంలోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం నగదు జమ తొంభై తొమ్మిది శాతం రైతులకు వారి వారి ఖాతాలలో జమ అయిందని srikalahasti డివిజన్ వ్యవసాయ అధికారి రమేష్ రెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ srikalahasti డివిజన్ పరిధిలో ముప్పై ఏడు వేల నలభై ఏడు మందికి గాను ఇరవై ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల నగదు జమ అయిందని వెల్లడించారు. నగదు జమ కాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తమ గ్రామాల పరిధిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల వద్దకు ఆధార్ కార్డులను తీసుకువెళ్తే తమ సిబ్బంది పరిశీలించి ఎందుకు పడలేదు, పడి ఉంటే ఏ ఖాతాలో పడింది అనే సమాచారం తెలియజేస్తారన్నారు. ఆన్లైన్లో పొలానికి ఆధార్ లింకు కానున్న మ్యూటేషన్ జరగకపోవడం, పేర్లు తప్పులు రావడం, భూమి తగాదాలు, కోర్టు కేసులు వంటివి ఉండడం చేత కూడా రాకపోవచ్చన్నారు. అటువంటివి ఉన్న రైతులు రెవెన్యూ కార్యాలయానికి వెళ్లి పత్రాలను సరిచేసుకోవాలని తెలిపారు. ఈ దఫా పడని వారికి అక్టోబర్లో రెండవ దఫాలో రెండు నగదులు జమ అవుతాయని, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. రైతులు ఏవైనా సమస్యలు ఉంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్లి మరింత సమాచారం పొందవచ్చని ఆయన పేర్కొన్నారు.
ఎందుకు పడలేదో కూడా చెప్తారు. దాన్ని రెక్టిఫై చేసుకుంటే ఈ ఇన్స్టాల్మెంటు నెక్స్ట్ ఇన్స్టాల్మెంటు అంటే అక్టోబర్లో ఇచ్చే ఇన్స్టాల్మెంట్ కూడా ఇది కూడా అది కూడా పడుతుంది. కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన పనిలేదు, అందరికీ పడుతుంది. దీంట్లో కొన్ని కారణాల వల్ల పడలేదు రైతులకి. ఎందుకంటే హౌస్ హోల్డ్ సర్వేలో మనకు జరిగిన దాని ప్రకారము ఒక కుటుంబానికి ఒకటే ఇస్తారు. ఎక్కడైనా పడలేదంటే మీ ల్యాండ్కి అంటే మీ పొలానికి ఆన్లైన్లో ఆధార్ నెంబర్ లింక్ కాకుండా ఉండడం కానీ, లేకపోతే పేరు మిస్ మ్యాచ్ కావడం కానీ, అంటే మ్యుటేషన్స్ జరగకపోవడం కానీ, ఇన్ని కారణాలతో జరిగి ఉంటుంది. లేదంటే భూమి తగాదాలు ఉండి కోర్టు కేసులో ఉండి అలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఇమ్మీడియట్గా అట్లా ఏమన్నా ఉంటే రెవెన్యూ ఆఫీస్కి పోయి మీరు కానీ రికార్డులు కానీ సరి చేసుకుంటే మీకు ఈ ఇన్స్టాల్మెంటు నెక్స్ట్ ఇన్స్టాల్మెంటు తప్పకుండా పడుతుంది. కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన లేదు. ఎందుకంటే ఈకేవైసీ కూడా పెద్దగా లేవండి, ఐదు మండలాలకు వచ్చి ఒక యాభై అరవై మంది కూడా ఉన్నారు. అంటే వాళ్ళు కొత్తగా పొలం తీసుకుని ఎక్కడ బెనిఫిట్ కాని వాళ్ళకి ఈకేవైసీ చేయాలి. వాళ్ళది కూడా మా స్టాఫ్ ఫోన్లు చేసి ఈకేవైసీ చేస్తున్నారు. కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన లేదు. మీకు ఏదైనా సమస్య ఉంటే ఇమ్మీడియట్గా ప్రతి గ్రామంలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఆ సిబ్బందితో మీ ఆధార్ నెంబర్ ఇస్తే వాళ్ళ స్టేటస్ చెక్ చేసి మీకు చెప్తారు. దాన్ని రెక్టిఫై చేసుకుంటే మీకు ఇమ్మీడియట్గా డబ్బులు పడతాయి. Thank you very much.
పలమనేరు రేంజ్ అటవీ శాఖ కాలువపల్లి బీట్లో ఏనుగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ సబ్ డివిజనల్ అధికారి వేణుగోపాల్ మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం నుండి నాలుగు కుంకి ఏనుగులను తీసుకువచ్చామని, వాటి ద్వారా అటవీ సంచారం చేస్తూ పంట పొలాలను ధ్వంసం చేస్తున్న ఏనుగులను నియంత్రించడానికి కుంకి ఏనుగులు దోహదపడుతున్నాయన్నారు. ఏనుగుల దినోత్సవం ఘనంగా నిర్వహించామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు.
మొత్తం అందరు కవర్ కావాలి. ఓకే ఓకే, ఇవి కూడా వేయండి.
తీసినాంలే, కూర్చోమ్మా, ఎందుకు మళ్ళా?
తే తే తీ తీసుకో తీసుకో, కూర్చో కూర్చోమ్మా, కూర్చో.
తీసినారులే, కూర్చో.
నీకు వాళ్ళకి రావాలి కదా అని ఫోటో.
ఇది తీసినాంలే సార్, మళ్ళీ పంపిస్తాను.
ఏ వాళ్ళు తెలిసింది మాట్లాడండి, ఏమన్నా మాట్లాడండి వన్ నిమిషం.
ఇప్పుడు టపాసులు పెట్టాలరా.
పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం ఆళ్లపల్లి కొత్తూరు గ్రామంలోని ఇంటిలో దాచి ఉన్న భారీ ఎర్రచందనం దుంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఇంటిలో నూట నలభై నాలుగు దుంగలు ఉన్నట్లు సమాచారం రావడంతో అటవీశాఖ అధికారులు భాస్కర్ రెడ్డి ఇంటిని తనిఖీలు చేయగా కోట్ల విలువైన మేల మేలు రకం ఎర్రచందనం మూడు పన్నులను స్వాధీనం చేసుకున్నారు. భాస్కర్ రెడ్డి పరారీలో ఉన్నాడు. బీజేపీ ఏపీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా tirupati లో మాధవ్ పర్యటించారు. ఒకరోజు పర్యటనలో భాగంగా ఈరోజు tirupati లో వివిధ కార్యక్రమాలలో ఆయన పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఉదయం స్థానిక మున్సిపల్ వాకర్స్తో ముచ్చటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చాయ్పేట్ చర్చా కార్యక్రమం స్థానికులతో నిర్వహిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో tirupati, విశాఖ, కాకినాడ సిటీలకు స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా ఒక్కో నగరానికి వంద కోట్ల రూపాయలు కేంద్రం నిధులు విడుదల చేసినట్లు వెల్లడించారు. అదేవిధంగా రాజధాని అమరావతిని కూడా స్మార్ట్ సిటీ పథకం అమలుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి మంజూరు చేసిందని అన్నారు. tirupati లో యువత ఉద్యోగి ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇంకా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలపై స్థానికుల అభిప్రాయాలు తెలుసుకున్నారు.
tirupati తిరుమలలో ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడింది. ఏడు కొండలను పొగమంచు కమ్మేసింది. ఎక్కడ చూసినా జలపాతాలు, సెలయేర్లతో ప్రకృతి అందాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. తెల్లని పొగమంచు మధ్య శ్రీవారి ఆలయం మర్చిపోలేని ఆధ్యాత్మిక అనుభూతి కలిగిస్తోంది. tirupati లోని కపిలి తీర్థం జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో భక్తులతో పాటు స్థానికులు పెద్ద సంఖ్యలో కపిల్ తీర్థం చేరుకొని జలపాతం అందాలను ఆస్వాదిస్తున్నారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక ఆనందంతో పాటు ప్రకృతి అందాలు ఆహ్లాదం కలిగిస్తున్నాయి. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ఘాట్ రోడ్లో నెమ్మదిగా వెళ్లాల్సిందిగా అధికారులు వాహనదారులకు సూచిస్తున్నారు. ముఖ్యాంశాలు మరోసారి. ఘనంగా ప్రారంభమైన రేణిగుంట గంగమ్మ తల్లి జాతర. అమ్మవారిని దర్శించుకున్న srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా సంకటహర చతుర్థి. అంజీ వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా తొంభై తొమ్మిది శాతం నగదు రైతుల ఖాతాలో జమ. srikalahasti డివిజన్ వ్యవసాయ అధికారి రమేష్ రెడ్డి వెల్లడి. tirupati లో ఏపీ బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్ పర్యటన. వాకర్స్తో ముఖాముఖి. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V two news.